Audio Jungle.
నేను sub D F R V Nagar Chintapalli division అండి. నిన్న సాయంకాలం అడవి దున్న మాంసాన్ని అటవీ శాఖ అధికారులు అంటే పోలీసు వారు నార్మల్ చెక్కింగ్ చేస్తున్నప్పుడు వరుసగా ఒక ఏడు మోటార్ సైకిళ్ళు అన్నీ ఒరిస్సా రిజిస్ట్రేషన్లో ఉన్నవి, వాటిపై అడవి దున్న మాంసం పద్నాలుగు బస్తాలు ఇటు ఇటు గుర్రానికి వేసినట్టు అటు ఒకటి ఇటు ఒకటి మూటలు మూటలు బస్తాలు అంటే మూటలు దాని మీద రవాణా చేస్తుంటే వాళ్ళు ఆపారు.
మూటలు సార్, చిన్న మూటలు.
వాసన వస్తుంటే వాళ్ళకి డౌట్ వచ్చి మా వాళ్ళని పిలిచారు. పిలిచిన వెంటనే వాటిని ఇది అడవిదున్న మాంసంగా మేము నిర్ధారించి ముద్దాయిలు కూడా ఇది అడవిదున్న మాంసం అటు మన మర్రిపాకల, ఎర్రగొండ, అటు తూర్పుగోదావరి జిల్లా ఆ ఏరియాల్లో ఈ అడవిదున్నలు బాగా సంచరిస్తుంటాయి. అవి ఒక వారం కిందట వాళ్ళు చెప్పడం ఏంటంటే ఓటు వేసిన తర్వాత వెళ్ళామండి మేము, పద్నాలుగు పదిహేను తారీఖుల్లో వెళ్ళామండి. వెళ్ళి అక్కడ వేటాడి మేము వాళ్ళ దగ్గర మూడు నాలుగు కత్తులు కూడా ఉన్నాయండి. వాళ్ళని పట్టుకొని విచారించామండి. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు మన వాళ్ళు కాదు, ఒరిస్సా రాష్ట్రం ఒరిస్సా రాష్ట్రంలో మల్కన్గిరి ఇత్తిగూడెం గ్రామం నుండి వాళ్ళు ఏం చేశారంటే చిత్రకొండ, సీలేరు, గూడెం మీదుగా మర్రిపాకల ఆ మారుమూల ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉండి వేటాడి వీళ్ళు దీన్ని ఎండబెట్టి అక్కడే ఎండబెట్టి సగం సగం ఎండిందండి, వాసన వస్తుంది. దాన్ని తీసుకొని రవాణా చేస్తున్నారండి వాళ్ళు. ఏడు బైకుల మీద రవాణా చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది. అడవిదున్న అనేది షెడ్యూల్ వన్ యానిమల్. దాన్ని నా దాన్ని వేటాడడం కానీ, దానికి సంబంధించిన మాంసం కానీ, కొమ్ములు కానీ ఏవైనా రవాణా చేయడం అనేది నేరం. కాబట్టి వాళ్ళకి చట్టరీత్యా ఫారెస్ట్ యాక్ట్లో వైల్డ్ లైఫ్ యాక్ట్ అని సెవెంటీ టూ అని ఒకటి ఉంది. దాని ప్రకారంగా వీళ్ళు నేరస్తులు.